నమస్తే అండి, మన Journey with Sai All Tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఎవరైతే మీతో మాట్లాడాలి అని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళని మనసులో తలుచుకొని ఇప్పుడు శక్తివంతమైన ఒక మంత్రాన్ని చూపించబోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మనం ఒక రెండు నిమిషాలు అనుకుంటే కొద్ది క్షణాలలోనే వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ ఫోన్ రావటమో లేదంటే వాళ్ళు కాంటాక్ట్ అవ్వటమో ఏదో ఒక రూపంలో కాంటాక్ట్ అవ్వటమో ఖచ్చితంగా జరుగుతుంది. ఎందువల్ల అంటే అండి, చాలామంది కూడా అక్క మేము హస్బెండ్ వైఫ్ ఇలా విడిపోయాము, నిజంగా మా మధ్య అసలు చిన్న గొడవే అక్క, అది చాలా వరకు కూడా పెద్దదైపోయింది, అలాగ ఉన్నప్పుడు వాళ్ళ మనసు అనేది మారడానికి అవకాశం అనేది లేదా, అలా ఉండాలి అని అంటే ఏం చేయాలి అని చెప్పి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి. వాళ్ళందరికీ కోసం ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. శక్తివంతమైన ఒక మంత్రం అండి. ఈ మంత్రాన్ని ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎవరైతే మీతో మాట్లాడాలని అనుకుంటున్నారో అంటే విడిపోయిన వాళ్ళు, హస్బెండ్ వైఫ్ కానీ, లేదంటే కనుక బ్రదర్స్ కానీ, సిస్టర్స్ కానీ, పేరెంట్స్ ఎవరైనా సరే, అమ్మా నాన్న మధ్య గొడవలు వచ్చిన వాళ్ళు కానీ, ఎవరైతే మళ్ళీ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారో వాళ్ళని మనసులో తలుచుకొని ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇందులో శక్తివంతమైన ఒక మంత్రం అనేది ఉంది. అది ఎలా అనుకోవాలనేది కూడా నేను తెలియజేస్తాను. ఇంకా అండి, నిజంగా ఎవరైనా సరే ఈ పరిహారాన్ని మనం చేయొచ్చు. ఇంతకుముందు కూడా మనం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ని, స్విచ్ వర్డ్స్ని మనం ఉపయోగించాం. ఇది ఒక బీజాక్షరాలతో కూడిన ఒక శక్తివంతమైన ఒక మంత్రం అండి. ఈ మంత్రాన్ని మనం ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా అంటే ఎవరైనా సరే అనుకోవచ్చు అనమాట. పీరియడ్స్లో ఉన్నా కూడా అనుకోవచ్చు. అక్క ఈ రోజే నేను చేయొచ్చా, ఈరోజు నాన్ వెజ్ తినేసాను అని అనుకున్న వాళ్ళు కూడా అండి నిజంగా ఎవరైనా చేసుకోవచ్చు. నేను ముఖ్యంగా అండి హాస్టల్లో ఉన్న పిల్లలు, నిన్న ఒకళ్ళు పంపించారండి హాస్టల్ నుంచి, అక్క మీరు పెట్టే వీడియోస్ హాస్టల్లో ఉన్న పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి, నిజంగా మేము అన్నదమ్ముల మధ్య గొడవలక్క మీ వీడియోస్ చూడడం వల్ల మా మధ్య గొడవలు తగ్గి నిజంగా వాళ్ళు మాట్లాడుతున్నారు అని. నిజంగా అండి ఇలా ఇష్టపడే వాళ్ళు, మనం అనుకుంటున్న వాళ్ళు, మాట్లాడాలని అనుకుంటున్న వాళ్ళని ఎలా అయితే మనం కోరుకుంటున్నామో అంటే విడిపోకూడదు, కలిసి ఉండాలని కోరుకోవడం అనేది ఈ విశ్వానికి చాలా బాగా నచ్చుతుందండి. ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించాలి. విశ్వాన్ని మనం అడిగేటప్పుడు పాజిటివ్గా మన మైండ్ అనేది థింక్ చేయాలండి. అలాగా మనం కోరుకుంటున్నాము వాళ్ళు మళ్ళీ కలిసి ఉంటే బాగుంటుంది అన్న విషయం అనేది, విడిపోవాలి, ఎవరినైనా విడదీయాలి అని అంటే తప్పు, కానీ కలిసి ఉండాలి అని కోరుకోవడంలో తప్పు లేదు. అందువల్ల అలాగా మళ్ళీ నా ఫ్రెండ్ని నా దగ్గరికి చేర్చమనో, లేదంటే నా భార్యని నా దగ్గరికి చేర్చమనో, లేదంటే ఎవరైతే విడిపోయారో వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి రావాలని విశ్వాన్ని అడుగుతూ ఎలా అయితే స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ ఉపయోగిస్తూ ఉన్నామో అలాగే ఈరోజు మనం వారాహి అమ్మవారిని తలుచుకొని, ఈ విశ్వాన్ని తలుచుకొని మనం ఈ పరిహారాన్ని చేయొచ్చండి. నిజంగా చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఒక నమ్మకంతో చేయాలండి. ఎలాంటి పరిహారాలైనా సరే నమ్మకంతో చేస్తే గనక ఖచ్చితంగా మనకు ఫలిస్తాయి. వెంటనే అక్క నాకు కొద్ది క్షణాలు ఇది అనుకుంటున్నాను, ఈ వీడియో చూస్తున్నాను, నాకు కాల్ వచ్చింది. నిజంగా నాకు రెండు మూడు రోజులే అయిందక్క, నేను మళ్ళీ ఫోన్ చేయలేదు, లాక్ చేసేసింది తను, బ్లాక్ చేశారు నాకు వాట్సాప్లో, కాలు వెళ్ళట్లేదు, వాట్సాప్లో మెసేజ్ లేదు. అయినా సరే ఈ మెసేజ్ ఇది అనుకున్న తర్వాత, ఈ వీడియో చూసిన తర్వాత నాకు వెంటనే ఫోన్ వచ్చింది. చాలా వరకు కూడా ధన్యవాదములు అక్క అని. మనం నిజంగా అండి చెప్పడం మటుకే చేస్తూ ఉంటాం. మీరు ప్రయత్నం చేసి దాన్ని ముందుకు తీసుకువెళ్ళగలుగుతున్నారు అని అంటే అదంతా కూడా మీ గొప్పతనమే. అలాంటి నమ్మకమే మనకు కావాలండి. అమ్మవారి పూజలకైనా, ఈ విశ్వాన్ని అడగడానికైనా మన నమ్మకమే మనల్ని కాపాడుతుంది. ఇంకా ఆ మంత్రము ఏంటి అని అంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, ఇదేనండి మంత్రం. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం క్లీం పేరు, అంటే మీరు ఎవరినైతే మళ్ళీ కలవాలని అనుకుంటున్నారో వాళ్ళని, వాళ్ళ పేరండి, వాళ్ళ పేరు ప్లస్ శీఘ్రం వసియ వసియ స్వాహ అనే ఈ మంత్రాన్ని నిజంగా మీరు ఒక రెండు నిమిషాల పాటు మీరు మీ అక్క నేను ఒక రెండు నిమిషాలు అనుకున్నాను నాకు జరగలేదు అని చెప్పి బాధపడకండి. వెంటనే రెండు నిమిషాల్లో అనుకొని నిజంగా నమ్మకంతో చేసిన వాళ్ళకి కొద్ది క్షణాల్లోనే పది నిమిషాల్లోనే రిజల్ట్ కనిపించవచ్చు, పదిహేను నిమిషాల్లో కనిపించవచ్చు. అలాగా చాలా శక్తివంతమైన ఒక మంత్రం అండి. ఓం క్లీం పేరు అనే చోట్లో అండి మీరు మీ మీ వాళ్ళ పేరు, అంటే ఎవరినైతే కలవాలో రమేషో, సురేషో, బా రాజో, ఏదైతే పేరు, జెంట్స్ అయితే జెంట్స్ పేరు, లేదంటే లేడీస్ అయితే లేడీస్, కవితనో సునీతనో ఏదో ఒకటి, ఓం క్లీం కవిత శీఘ్రం వస్య వస్య స్వాహ అని అట్లా పేరుతో కలిపి మీరు పూర్తిగా అనుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు చక్కగా స్లోగా నిదానంగా, అది కూడా అండి డిస్టర్బెన్స్ లేకుండా, ఆ రెండు నిమిషాలు మనం కేటాయించేదే రెండు నిమిషాలు, ఆ రెండు నిమిషాలు డిస్టర్బెన్స్ లేకుండా ఫోన్ చక్కగా సైలెంట్లో పెట్టుకోండి. మీరు ఎవరితో మాట్లాడకండి, ప్రశాంతమైన ఒక చోట్లో కూర్చోండి. మీరు అది పొద్దున్న ఏ టైంలో అయినా అనుకోవచ్చు. మీరు పొద్దున్న ఈరోజు రాత్రి పడుకునేటప్పుడు అనుకోండి, తెల్లవారేసరికి మీకు రిజర్వ్ వాళ్ళు ఏదో ఒక రకంగా అన్బ్లాక్ చేయడమో, మిమ్మల్ని మాట్లాడాలని కాంటాక్ట్ చేయడమో చేస్తారు. అందువల్ల ఇది ఇలాగా ఒకసారి ప్రయత్నించి చూడండి, మీ ప్రయత్నం అనేది ఊరికే పోదనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే అండి, ఇలాగా ఎంతోమంది చదువు కోసం బయటకు వచ్చిన వాళ్ళు కానీ, లేదంటే పరిహారాల గురించి తెలియని వాళ్ళు, వారాహి అమ్మవారి గురించి తెలియని వాళ్ళు ఎంతోమంది ఉంటూ ఉంటారండి. వాళ్ళందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉంటున్నారు కాబట్టి. ఇంకా మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.